మనిషి జన్మ దేవుడిచ్చిన వరం. ఈ మనిషి జన్మలో ఈ శరీరం ఏదైతే ఉందో అదే మనం నిత్యకర్మలు చేయడానికి ఉపయోగపడే సాధనం అన్నమాట. ఈ శరీరాన్ని మనం సవ్యంగా కాపాడుకోవాలి. అంటే మనిషి మానసికంగా, శారీరకంగా ఆరోగ్యంగా ఉండాలి. అప్పుడే అన్ని పనులు చేయగలుగుతాడు, తను అనుకున్న సాధించగలుగుతాడు. ఒకప్పుడు ఏదైనా వ్యాధి వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళేవాళ్ళు. డాక్టర్ నాడి చూసి అన్ని రకాలుగా పరీక్షించి తనకి రావాల్సిన సమాచారం కోసం రకరకాల ప్రశ్నలు వేసి ఆ రోగి దగ్గర నుంచి కావలసిన ఉపయుక్త సమాచారం తీసుకుని తగిన మందులు, తగిన మోతాదులు ఇచ్చేవాడు. అప్పుడు ఏమవుతుందంటే మనకి వైద్యుడి ముఖతః వైద్యం లభిస్తోంది కాబట్టి మనకు ఆరోగ్యం కుదుట పడేది. ఒకవేళ ఎక్కడన్నా మనకి రోగం తగ్గకపోయినా, వ్యాధి లక్షణాలు పూర్తిగా సమసిపోకపోయినా మళ్ళీ మనం వైద్యుడి దగ్గరికి వెళ్ళి చెప్తే ఆయన వెంటనే మందు మార్చడమో లేక మరో పరీక్షలు చేయడమో ఏదో చేసేవాడు, దాని తగ్గ మందులు ఇచ్చేవాడు. ఇప్పుడు ఏమైపోయిందంటే వైద్యశాస్త్రం చాలా స్పీడ్ అందుకుంది. ఇది నిజంగా గొప్ప విషయమే. అయితే వైద్యులు తగినంత సమయం కేటాయించలేకపోతున్నారు. ఎందుకనంటే స్పీడ్ అందుకున్నారు కదా, ఆ వైద్యశాస్త్రం స్పీడ్ అందుకుంది. రెండోది ఏంటంటే రోగాలు కూడా బాగా పెరిగిపోయాయి. రెండోది ఏంటంటే డాక్టర్లకి వాళ్ళకి రావాల్సిన డబ్బులు కూడా వాళ్ళకి రావాలి కదా, కన్సల్టేషన్ ఫీజులు. అందుచేత సమయాన్ని డబ్బులోకి ఎలా మార్చుకోవాలనేది ఇప్పుడు ఎక్కువైపోయింది. ఎంతమందిని చూస్తే అంత డబ్బు వస్తుంది. ఒక పేషెంట్ తోటే మనం కూర్చుంటే వర్కౌట్ అవ్వదు కదా. అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారంటే జస్ట్ లక్షణాలు వింటారు, గబగబా వాళ్ళు కొన్ని పరీక్షలు రాస్తారు, ఆ టెస్టులు ల్యాబ్లో చేయించుకుంటే వెళ్ళి తీసుకెళ్ళి ఆయన చూపిస్తే వాళ్ళు వైద్యం చేస్తారు. ఇప్పుడు ఇది జరుగుతుంది. ఇది కొంతవరకు నయమే, ఎందుకంటే మనం వైద్యుడిని సంప్రదిస్తున్నాము, మన వ్యాధికి తగిన మందులు తీసుకుంటున్నాం. దీంట్లో ఎటువంటి అపకారము లేదు, ఎటువంటి భయము, ఎటువంటి సంకోచము కూడా లేదు. అయితే ఇప్పుడు ఏమవుతుందంటే, అంటే మానసికంగా శారీరకంగా మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే కనుక తగిన వైద్య శాస్త్ర నిపుణుడిని కలిసి మనం ఆయన దగ్గర నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటే అన్ని సవ్యంగా జరుగుతున్నాయి అనేది మనకు అర్థమైంది. అయితే ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఈ యూట్యూబ్లో రకరకాలైనటువంటి ట్రీట్మెంట్ చెప్తున్నారు. ఎవరికి తోచింది వాళ్ళు చెప్తున్నారు. అంటే వాళ్ళకి అవగాహన ఉండొచ్చు, లేదా అనుచారంగా వాళ్ళ ఇళ్లలో వస్తున్న పద్ధతులు అవ్వచ్చు, లేదా వాళ్ళు కొంత పరిశ్రమించి కొంత ఇన్ఫర్మేషన్ సేకరించి వాళ్ళ దగ్గరున్న పాత పుస్తకాలు రిఫర్ చేసి ఏదైనా సరే మొత్తానికి నేను యూట్యూబ్లో కనిపించాలన్న కుతూహలము, లేక నేను పది మందికి మేలు చేయబోతున్నాను, మేలు చేస్తున్నాను అన్న భావన కానీ, మొత్తానికి వాళ్ళు ఏంటంటే మనకి మూలికలు, బెరళ్ళు, ఆకులు, రకరకాలైనటువంటి వైద్యాలు మనకి తెలియజేస్తున్నారు. ఇక్కడ ఏమవుతుందంటే ఒక మందు ఒక ఒక మనిషికి పడుతుందా లేదా అనేది జాగ్రత్తగా చూసుకోవాలి. అది వైద్యుడైతేనే సరిగ్గా నిర్ధారించగలడు. కొన్ని కొన్ని అవి ఎంత మంచి మందులైనా సరే కొంతమందికి పడదు పడదు అనేది మనకు తెలుసు. మనం కూడా చాలాసార్లు వినుంటాం ఇంతకుముందు. ఏంటంటే ఈ మందు ఈయనకి పడలేదండి, మేము మందు మారుస్తున్నాం అంటారు. అంటే బాడీ అంటే శరీరం ఏదైతే ఉందో అది అన్ని మందుల్ని గ్రహించలేదన్నమాట. కొన్ని మందులకే అది రియాక్ట్ అవుతుంది, కొన్ని మందులకే సానుకూలంగా స్పందిస్తుంది. అది అది ఇంపార్టెంట్. యాక్చువల్గా ఏంటంటే ఈ శరీరం ఏదైతే ఉందో అది ఏ మందుకి ఎలా రియాక్ట్ అవుతుంది, ఆ ఆ మనిషి శరీరం ఏ రకంగా రెస్పాండ్ అవుతుంది అనేదే కదా ఇంపార్టెంట్ ఇక్కడ. అయితే అది చూసే నాదుడు ఎక్కడున్నాడు? మనం యూట్యూబ్లో చూస్తున్నాం, చూసి ఆహా ఈ రోగ లక్షణాలకి ఈ మందు అనుకుని వేసుకుంటున్నాం. దానివల్ల ఏమన్నా వ్యతిరేకత జరిగిందనుకోండి ఎంత ఇబ్బంది అవుతుంది, చాలా చాలా ఇబ్బంది అవుతుంది. సో మనం ఇక్కడ ఏం చేస్తున్నాం, సరే ఇవన్నీ పక్కన పెడితే మనకి రోగం లేదు, ఏమీ లేదు, ఏ వ్యాధి లేదు, మన ఆరోగ్యంగానే ఉన్నాం. కొంతమంది కొన్ని రకాల సలహాలు చెప్తుంటారు, మీకు ఇంత వయసు దాటిపోయిందా అయితే మీరు జాగ్రత్తగా ఉండాలి, మీ మోకాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి, మీ జీర్ణాశయాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి, మీ కళ్ళని ఇలా చూసుకోవాలని చెప్పి రకరకాలైనటువంటి పద్ధతులు చెప్తున్నారు. ఇవి సవ్యంగానే ఉన్నాడు, అసలు ఎటువంటి సమస్య లేదు, అన్నీ చేసుకోగలుగుతున్నాడు. కానీ ఇది చేసుకుని ఇంకా బాగుంటుందేమో, నేను ఇంకా సవ్యంగా అవుతానేమో, నేను మరిన్ని కార్యక్రమాలు చేసుకోగలుగుతానేమో అనేసి వాటికి ఒక రకంగా ఏమవుతుందంటే అట్రాక్ట్ అవుతున్నారు. అట్రాక్ట్ అయ్యి ఆయా విధానాలని పాటిస్తున్నారు. దీనివల్ల ఏమవుతుంది, ఆ శరీరం కొన్నింటిని గ్రహించలేకపోతుంది, కొన్ని సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. దానికి సమాధానం చెప్పేది ఎవరు? ఎవరు ఉండరు, ఎవరు బాధ వాళ్ళు పడుతూ ఉంటారనమాట. అంటే ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు తమ శరీరానికి ఏది అవసరమో అది వాళ్ళకి తెలుసు. వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారంటే అర్థం ఏంటంటే వాళ్ళ దైనందిన చర్య దానికి సపోర్టింగ్గానే ఉంది, వాళ్ళు అలా ఉండడమే కరెక్ట్. కానీ ఇలా కొత్త కొత్త చేసుకోకూడదు. ఎవరో గోధుమ అన్నం తినమన్నారని, లేకపోతే ఈ మిల్లెట్స్ తినమన్నారని, లేకపోతే గోధుమ గడ్డి జ్యూస్ తాగమన్నారని, ఈ రకరకాలు. సరే చేసిన వాళ్ళు ఎలాగో చేస్తారు. చేసినప్పుడు ఏం చేయాలి, కొద్ది మోతాదులో తీసుకుని అసలు ఈ శరీరం దానికి ఎలా ప్రతిస్పందిస్తుంది, దీనివల్ల ఏమైనా రియాక్షన్స్ వస్తున్నాయా, దీనివల్ల వేరే సమస్యలు ఏమైనా తలెత్తుతున్నాయా అని మనం చాలా శ్రద్ధగా జాగ్రత్తగా క్షుణ్ణంగా పరిశీలిస్తూ వీటిని వీటికి అలవాటు అవ్వాలి మనం. కానీ ఇప్పుడు జరుగుతున్నది ఏంటి, తీసేసుకుంటున్నాం, వాడేసుకుంటున్నాం, మన ఇష్టం ఉన్నట్టు చేసుకుంటున్నాం. దానివల్ల ఏమవుతుందంటే కొన్ని కొన్ని వ్యాధులు వచ్చి అవి క్రానిక్ అవుతున్నాయి. అంటే ఉదాహరణకి మనకి నరాల వీక్నెస్ రావచ్చు, లేకపోతే ఎముకలు గుల్లగా అయిపోవచ్చు. శరీరానికి ఏమవుతుందంటే శరీరాన్ని మనమే తీరి కూర్చుని పాడు చేసుకుంటున్నాం. అండ్ నిజం చెప్పాలంటే మనిషి శరీరానికి ఒక గొప్ప లక్షణం ఉంది. అదేంటంటే తనకి ఏ సమస్య వచ్చినా కూడా లక్షణంగా బయటికి తెలియజేస్తుంది. అంటే ఒక దగ్గు, జలుబు, లేకపోతే కళ్ళల్లోంచి నీళ్ళు కారడం, తలదిమ్ము, తల తిరగడం ఇట్లాంటివన్నీ కూడా లోపలున్న ఏదైతే వ్యాధి ఉందో దానికి లక్షణాలుగా ప్రస్ఫుటిక ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంటాయి. మనం వాటిని జాగ్రత్తగా గమనించి మనం ఏం చేస్తే ఇవి వచ్చాయనేది చూసుకోవాలి. ఉదాహరణకి మనం చల్లో తిరుగుతున్నాం అనుకోండి, జలుబు చేస్తుంది. సో మనం ఏం చేయాలి, నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఓహో మన శరీరం చలిలోకి వెళ్తే ఇలా జరుగుతుందని చెప్పి దానికి కావాల్సినటువంటి ప్రొటెక్షన్ తీసుకోవాలి. అంటే స్వెటర్ వేసుకోవడమో, మంకీ టోపీ పెట్టుకోవడం ఇట్లాంటివి. కొంతమంది తిరిగినా ఏం కాదు, వాళ్ళు అలాగే తిరగచ్చు. సో మన బాడీ మనకి లక్షణాలను చెప్తోంది కాబట్టి మనని దాన్ని గ్రహించి దానికి తగ్గట్టుగా శరీరాన్ని జాగ్రత్తగా మనం చూసుకుంటే మనకి ఏ వ్యాధి దరిచేరదు. ఇప్పుడు పిడుక్కు బియ్యానికి ఒకటే మంత్రం అనేది ఒకటి ఉండేది మనకి నానుడి. అంటే ఏంటి, అన్నిటికీ ఒకటే పనికిరాదు. ఒక అతను వాకింగ్ చేసి లావు తగ్గాడు అనుకోండి, అతను నేను వాకింగ్ చేశాను చూసా ఎంత తగ్గానో అని జనరలైజ్ చేసి చెప్తే, రేపు పొద్దున్న లావుగా ఉన్న అతను వాకింగ్ చేస్తే మోకాళ్ళ నొప్పులు వస్తాయి. ఎందుకంటే ఇంత బరువు వాటి మీద పడుతుంది. ఈ విషయం చెప్పడు వాడు. వీడు కొంతకాలం నడిచిన తర్వాత మోకాళ్ళ నొప్పులు వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్తాడు, మళ్ళీ మామూలే. సో పొద్దున పూట నడవడం అనేది కొంతమందికి ఓకే కలిసి వస్తుంది, వాళ్ళు చేస్తారు, వాళ్ళకి అది ఆరోగ్యానికి అది హేతు అవుతుంది. అందరికీ కాదు కదా. కొంతమందికి వంకాయ పడదు, కొంతమందికి వంకాయ పడుతుంది, కొంతమందికి కాకరకాయ పడదు, కొంతమంది కాకర ఇష్టం కాదు నేను అంటుంది పడదు. శరీరానికి కొన్ని కొన్ని పడవు. ఇది ఒక్కటే కాకుండా శరీరం తనకి ఏదన్నా రుగ్మత వస్తే, ఒక రోగం వస్తే దాన్ని అదే సరి చేసుకుంటుంది. ఉదాహరణకి మనకి ఎక్కడ తెగింది అనుకోండి, అది కొన్న కా కొంతకాలానికి అది మానిపోతుందంటే అర్థం ఏంటి, శరీరం తనకేమన్నా సమస్య వస్తే దాన్ని రిపేర్ చేసేసుకుంటుంది. మనం ఆ సమయం ఇవ్వట్ల. శరీరానికి ఏ సమస్య వచ్చినా రిపేర్ చేసుకునే అవకాశం ఉన్నా కూడా మనం దానికి కావాల్సిన టైం ఇవ్వట్ల. మనం వెంటనే డాక్టర్ దగ్గరికి పరిగెట్టేస్తాం, మందులు తీసుకోవడం అలవాటు చేసుకున్నాం. దీనివల్ల ఏమవుతుందంటే అనవసరమైన కాంప్లికేషన్స్కి మనమే దారిస్తున్నాం. అందుకని మనం చేయాల్సిన పని ఏంటంటే మన ఆరోగ్యాన్ని మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. రెండోది ఏంటంటే నిబద్ధత ఉండాలి. అంటే ఏంటంటే విశ్వసనీయత, నిబద్ధత అనేవి చాలా ముఖ్యమైన పదాలు అన్నమాట. విశ్వసనీయత అంటే ఏంటంటే ఒక మందు పట్ల విశ్వసనీయత ఉండాలి. అంటే ఎవరు చెప్తారు అది విశ్వసనీయత? డాక్టర్ చెప్తాడు, మీకు ఈ మందు వాడండి, ఈ డోసేజ్లో వాడండి, మీకు ఇది తగ్గుతుందని చెప్తాడు. అంటే ఏంటి, ఆయన ఇచ్చిన విశ్వసనీయత ఆధారంగా మనం దాన్ని వాడతాం, తగ్గించుకుంటాం. యూట్యూబ్లో వచ్చేవాటికి విశ్వసనీయత ఎక్కడ ఉంటుంది చెప్పండి? ఎవరు చెప్తారు మనకి? మనకేమీ చెప్పరు, ఎవరు అసలు తెలియదు అది. కొంతమందికి తగ్గచ్చు, అది కొంతమందికి పడవచ్చు, అది మనకు పడకపోవచ్చు. మనకు పడకపోతే ఏంటి, మనం ఎవరిని సంప్రదించాలి, దీనికి ఎవరు కారకులు అని ఆలోచిస్తే ఖచ్చితంగా మనమే.
మన ఆరోగ్య విషయాలు మనమే జాగ్రత్తగా ఉండాలి. మనకు కావాల్సిన వాటిని మనమే ఎంచుకోవాలి. ఒకవేళ వైద్యుణ్ణి సంప్రదించవలసి వస్తే అతను నిష్ణాతుడైన వైద్యుడి దగ్గరికి వెళ్ళాలి. ఆయన చెప్పేది తూచా తప్పకుండా పాటించాలి. అప్పుడైతేనే మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది. మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటే ఆరోగ్యమే మహాభాగ్యం. అంచేత మనం ఆరోగ్యంగా ఉంటే మనం అన్ని పనులు చేసుకోగలుగుతాం. మీతో ఈ విషయం చెప్పాలనిపించింది. అన్నిటికీ అడిక్ట్ అవ్వద్దండి. దేని పడితే దానికి ఆకర్షితులయ్యి ఆరోగ్యాన్ని అనారోగ్యం పాలు చేసుకోవద్దు. మీరు సవ్యంగా చక్కగా ఉంటేనే మనం ఏ పనైనా చేసుకోగలం. సరదాగా, ఆనందంగా, హ్యాపీగా జీవితాన్ని సుఖమయం చేసుకోగలం. సో దయచేసి MALLEPANDIRI ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆదరిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మీరు లైక్ కొట్టి కామెంట్ బాక్స్లో మీరు ఏం గ్రహించారో, మీకు ఇంకా ఏం కావాలో దయచేసి తెలియజేస్తే నేను ఆ రకంగా మోల్డ్లో కొత్త కొత్త విషయాలు మీకు తెలియజేస్తాను. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి, మీ చుట్టాలకి, మీ స్నేహితులకి అందరికీ కూడా ఈ ఛానల్ పంచండి. వాళ్ళ ద్వారా కూడా సబ్స్క్రైబ్ జరిగితే ఇంకా నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ధన్యవాదాలండి. శుభం.